తింటావో చెప్పు.
ఇడ్లీ ఉందా? అయ్యి బాబాయ్, ప్లేట్ ఎంత?
ఉంది. 3 రూపాయలు.
ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా?
ప్లేట్లో, అది మామూలు ప్లేట్లో కాదు, స్టీల్ ప్లేట్లో.
మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా, స్టీల్ గ్లాసులు.
అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ.
ఆహా, నీ మాట మీద నా నమ్మకం ఏంటి?
ఈ చిదంబరం మాట అంటే మాటే.
అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా?
ఏంటిది?
Promissory note.
ఎందుకు?
ఎందుకంటే తీరా నేను తిన్న తర్వాత నువ్వు రేట్లు పెంచేస్తాను.
చి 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 చి, మాట తప్పడం మా వంశంలోనే లేదురా.
అంత పెద్ద గొప్ప వంశం అయితే సంతకం పెట్టవా? పెట్టు పెట్టు, దమ్ముంటే పెట్టవా?
మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా. ఏదో సంతకం ఒక్కటంటే 3 పెట్టండి రా.
బావా, ఇప్పుడు నీ వంశం మీద నాకు నమ్మకం కుదిరింది బావా.
అద్గది.
వెళ్ళి 15 ప్లేట్ ఇడ్లీ పెట్టరా.
15 ప్లేట్లు ఇడ్లీయా? ఏంటి నువ్వు తిన్నాకే?
లేదు, మా దొడ్లో గేదెలు కేయడానికి. చెత్త బాగుడు ఆపేళ్ళి పట్టరావా. ఎలా ఇదిగో మామూలు ప్లేట్లో తీసుకొస్తామో, అందులో స్పూన్లు వచ్చి తీసుకురా. చేతితో తింటే మనకు అలవాట్లేదు. వెళ్ళి ఎల్లవా?
అమ్మడి
ఎలుగుతాడండి వెళ్ళమంటే.
బాబు వాష్ బేసిన్ ఎక్కడా?
ఏం బాబు చేతికే ఉంది, మొత్తం నాకేసావు కదా, చొక్కా దుడిసేసుకుని వెళ్ళు.
వాష్ బేసిన్ ఎక్కడంటే చొక్కా తుడుచుకోమంటాడేటి?
ఏ కాలే
ఏంటా ఈ ఇడ్లీయా టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ లాంటి ఇడ్లీ.
ఆహా, ఏంటి అక్కడ పెడతాడు మంత్రులు? ఇలా తీసురా, చేతికన్నా అక్కర్లేదా? బావా మొత్తం బిల్ ఎంత?
45 రూపాయలు.
ఏంటి 45 రూపీసా? That cheap. చిచ్చి, చాలా చీప్ హోటల్ అనమాట. ఇదిగో 50 రూపీస్, 5 రూపాయలు టిప్ ను ఉంచుకో.
ఏం బడాయి వచ్చిందిరా.
అమ్మాజీ, ఈ గోను సంచిగా తెరిచి పట్టుకో, అది అట్ట పట్టుకో. 1 2
ఇందులో 3 పెట్టాను, పెద్ద మనిషి.
ఉండవయా? ఉండే.
ప్లేట్లు గ్లాసులు గోను సంచిలో పడేస్తున్నాడు. తీ.
నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ 3 రూపాయలని. 15 ప్లేట్లకు 45 రూపాయలు ఇచ్చాను, 5 రూపాయలు టిప్ కూడా ఇచ్చాను కదా.
ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్తో కలిపి కాదు.
నువ్వు ఇలాంటి లిటిగేషన్లు పెడతావని తెలిసే ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను. ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు మీ ఇద్దరం జరగ. నేనెవరో చెప్పుకో చూద్దాం.
ఏడ్చినట్టుంది. నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనిలో చేరితే నన్ను అసలు పట్టించుకోవేంటి?
ఎలా చూసుకుందామని?
కడుపారా చూసుకుందామని.
కడుపారా చూసుకుందామని కాదే, కల్లారా చూసుకుందామని. నీ భాష తగలయ్యా.
ఏదోలే,
అమ్మాజీ అమ్మాజీ, నువ్వు కారు టైరు అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబునే.
ఆ ట్యూబ్కి ఎప్పుడో పంచర్ పడుద్ది.
ఏంటే బోరుకొచ్చిన ఇంజిన్లాగా ఓ నస పెడతావు?
నువ్వు ఇట్టాగి అంటూ ఉండు, మా అన్న ఎవరితో తాళి కట్టించేస్తాడు.
ఏంటి వాడు కట్టించేది? పప్పులో ఉప్పు, మెట్టడారి వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా.
వాడేం తెంగరదో కాదు.
కాకపోతే నువ్వు తింగరదానివా?
చాలు ఎవరికా. మా అన్న చాలా తెలివైనోడు. మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు.
తొక్కేయటానికి ఇదేమైనా యాక్సిలేటర్ అనుకున్నాడా? అవును, మీ బ్రదర్ నాకేమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు.
సిగ్గు లేకపోతే సరే. కట్నం అంటే కట్నం. నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా?
ఏంటి నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా? మీ అన్నని బోల్తా కొట్టించి టింకరింగ్ చేయించి.
అవును.